తెలుకలోడు ఎన్నికల భాష మాట్లాడతాడు ఏం చిన్నగుచ్చుకోడు లంబాడీ ఆయన అంబాడీ భాష మాట్లాడతాడు వాడు గుజరాతీ మాట్లాడతాడు పంజాబీ పంజాబీ మాట్లాడతాడు తమిళోడు తమిళ్లో మాట్లాడతాడు చిన్నగుచ్చుకోడు వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు ఇంకా అసైతే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుబడే జాతి దేశ భాషలందు తెలుగు లెస్స ఎక్కడో నిన్నం కృష్ణదేవరాయల కాలంలో ఎవడు అన్నాడని ఆయనే అన్నాడు దేశ భాషలందు కాడపా ప్రపంచ భాషలందు తెలుగు లెస్స ఎందుకో తెలుసండి అన్ని ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అన్ని విడి ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు అంత సుందరమైన భాష కూడా ప్రపంచంలో లేదు అది నీకు అప్పనంగా ఊరికే దొరికింది పాపం మన వాళ్ళు ఊరికినే దొరికింది తీసుకోమని చాలా ధీమా కలిగి ఉండదు కదా దాన్ని వదిలేసి ఇద్దరు తెలుగు పంతులు ఇంగ్లీష్ లో మాట్లాడుకుంటారు అది దయనీయమైన పరిస్థితి ఈ రోజు నాకు మీరు ప్రతిజ్ఞ చేయగలరా తెలుగుని ఇష్టపడతానో